Shekhar. Okay, date of birth చెప్పండి.
28/2001 అండి.
28/2001.
20వ తారీఖు 8వ నెల.
1. హలో.
28వ తారీఖు అండి.
28/2001 అండి.
2001. మంత్ చెప్పండి. ఏ నెలలో?
జనవరి అండి, జనవరి.
జనవరి. ఓకే, ఏ సమయంలో పుట్టారు?
12:45కి.
12:45 మధ్యాహ్నమా లేకపోతే రాత్రిలోనా? మధ్యాహ్నం పుట్టారా లేకపోతే రాత్రి వేళలో పుట్టారా?
హలో. రాత్రి అండి, రాత్రి రాత్రి.
రాత్రి 12:45కి.
అవును మేడం.
ఓకే అండి, ఏ ప్లేస్లో పుట్టారండి?
వైజాగ్ అండి, వైజాగ్.
వైజాగ్లో. ఓకే, గురువుగారు ఉన్నారు, గురువుగారితో మాట్లాడి తెలుసుకోండి.
అలాగే.
జై శ్రీమన్నారాయణ. హలో,
అలా నమస్తే సార్. బాబు అండి, బాబు గురించి తెలుసుకుందామనండి.
చెప్పండి అమ్మా.
బాబు బీటెక్ పూర్తయిందండి. జాబ్ తలపెట్టినా రావటం లేదు, అందు గురించి కొద్దిగా కాల్ చేస్తాను. అది
ఓహో, ఓకే, ఒక్క నిమిషము చెప్తున్నాను.
చెప్పండి సార్.
ఎక్కడుంటారు మీరు? వైజాగ్లోనే ఉంటారా, విజయవాడలో ఉంటారా?
విజయవాడ అండి. బాబు పుట్టడం అయితే వైజాగ్ లో పుట్టాడు, విజయవాడ వచ్చేసామండి మేము చాలా రోజులు అయింది.
ప్రస్తుతం ఏం చేస్తున్నారండి బాబు?
బాబు ఏం చేయలేదండి, ఖాళీగానే ఉన్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు. బీటెక్ పూర్తయింది.
శతభిష నక్షత్రం 4వ పాదం కదండి బాబుది.
శతభిష కాదండి, పూర్వభద్ర అన్నాడు కదా, పూర్వ నాకు తెలియదండి మరి.
తెల్లవారితో 29 అండి?
20/2001 జనవరి అండి.
తెల్లవారితో 29 వస్తుందా, 28 వస్తుందా?
తెల్లవారితే 28 వస్తుందండి.
తెల్లవారితో 28 అయితే శతభిషం అవుతుందండి. శతభిషం 4వ పాదం అవుతుంది. అదే అండి. ఉద్యోగం గురించా?
అవును మేడం, అవును సార్.
ఓకే. ఉద్యోగ స్థానాధిపతి తులాలగ్నం అయిందండి బాబుది. శతభిష నక్షత్రం కుంభరాశి అయిందండి.
కుంభరాశేనండి.
కుంభరాశి లగ్నం వచ్చేసి తులాలగ్నం అయిందండి. ఉద్యోగ స్థానాధిపతి చంద్రుడు అయ్యాడు. చంద్రుడు కొద్దిగా శుభగ్రహంతో పాటే ఉన్నాడు, కానీ ఉద్యోగ స్థానం మీద సూర్యుడు యొక్క పాపదృష్టి ఉంది. కొద్దిగా గోధుమలు బాగా ఉడకబెట్టి ఆవుకు తినిపిస్తూ ఉండండి ఆదివారాల పూట. దీని నిమిత్తం ఆ గోధుమలు బాగా ఉడకబెట్టి ఆదివారం ఆదివారం ఆవుకు తినిపిస్తూ ఉండండి బెల్లంతో పాటు.
గోధుమలండి.
అదొకటి చేసి, ఒకటి ముత్యము నీలము కలిపిన స్టోను ఒకటి మధ్య వేలికి పెట్టండి.
అలాగే.
పెడితే కొద్దిగా ఉద్యోగం అనేది తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే పాపభుక్తి నడుస్తుందమ్మా.
ముత్యములు.
ఒక 2 నెలల్లో, నెలన్నరలో అలా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందండి.
ముత్యమును ఇంకేంటి సార్?
నీలం నీలం.
నీలం ఉంగరం చేయించాలండి. ఎండుతోనైనా పర్వాలేదు.
ఉంగరం చేయించండి.
హలో,
వెండిలో చేయించండి. వెండిలో కానీ ప్లాటినంలో కానీ చేయించండి. బంగారం కంటే వాటిల్లో ఎఫెక్టివ్నెస్ ఎక్కువ ఉంటుంది.
అలాగే అండి.
ఓకే,
గోధుమలు ఉడకబెట్టి పెట్టాలి ఆదివారం ఆదివారం.
అవునండి, అది పెట్టేసి అలాగే శివుడిని బాగా పూజించండి. శివుడికి సంబంధించిన స్తోత్రాలు అవి చదువుకోమని చెప్పండి. ఇట్లా చేస్తే అన్ని పరాలుగా బాగుంటుందండి.
ఎన్ని వారాలు పెట్టాలండి గోధుమలు?
పెట్టండి, కొద్దిగా ఉద్యోగం వచ్చేదాకా చేయండి, ఒక 10 వారాలు చేయండి.
ఓకే గురువు గారు, ఓకే గురువు గారు.
చేస్తున్నాను. శుభం అమ్మా.
Thank you for calling అండి. గురుగారు చాలా చక్కటి పరిష్కారం చెప్పారు. అలాగే గురు